Hello guys, welcome to our channel Village Vasavi Vlogs. ఈరోజు వీడియోలో మీరు మా అక్క బర్త్డే వ్లాగ్ అయితే చూడబోతున్నారు. మా అక్క బర్త్డే జూలై 31 అనమాట. యాక్చువల్గా ఈ బర్త్డే తనకి చాలా చాలా స్పెషల్, అందుకనే నేనైతే వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే తను పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత, అంటే డిప్లొమా 10 ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ బీటెక్ చదువుతుంది. ఇప్పుడు థర్డ్ ఇయర్ అనమాట. అంటే బీటెక్ తర్వాత డైరెక్ట్ సెకండ్ ఇయర్కి వెళ్తారు కదా, ఇప్పుడు థర్డ్ ఇయర్. That తను First Rank అయితే తెచ్చుకుంది 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత కూడా. ఇక్కడ చూడండి, తనకన్నా చిన్న వాళ్ళే కదా మిగతా వాళ్ళు, తన ఫ్రెండ్స్ అంతా కూడా తనని అక్క అని కూడా కాదనమాట, శ్రావణి శ్రావ్స్ అని చెప్పి చాలా ప్రేమగా వాళ్ళ ఏజ్లో కలుపుకుని అయితే ఉంటారు. అండ్ తను కూడా చాలా యంగ్గానే కనిపిస్తుంది అనుకోండి, అది వేరే విషయం. బట్ వాళ్ళతో సెలబ్రేషన్స్ చేసుకుంటుంది కదా కాలేజ్లో, మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి అయితే నేను అప్లోడ్ చేస్తున్నా. ఇంటి దగ్గర ఉంటే నేను సెలబ్రేట్ చేసి ఉండేదాన్ని, బట్ నేను ఇంటి దగ్గర లేను కదా. బట్ తనకైతే ఒకరు కేక్ కట్ చేయించారు, నాకు అదే హ్యాపీనెస్ అనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే తనే తినేస్తుంది, ఎవరు ముందుకు రావట్లేదు, అందరూ వీడియోలో బిజీగా ఉన్నారని చెప్పేసి. ఆ చిన్నపిల్ల వేషాలు అయితే అస్సలకి పోలేదు తనకి. ఇంకా తన ఫ్రెండ్స్ అంతా, సో బర్త్డే కాబట్టి ఇంకా యూనిఫామ్ నుంచి విముక్తి ఆ రోజుకి. సో మిగతా వాళ్ళంతా ఇంకా కాలేజ్లోనే సెలబ్రేట్ అయితే చేస్తున్నారు. అండ్ వాళ్ళకైతే ఎట్లా పార్టీ ఇచ్చింది అంటే, ఇంటి దగ్గర నుంచి బిర్యానీ, అట్లానే పన్నీర్ కర్రీ, చికెన్ కర్రీ అనమాట. వెజ్ అండ్ నాన్ వెజ్ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేయడానికి అట్లా ప్రిపేర్ చేసుకుని మార్నింగే లేచి వాళ్ళందరికీ ప్రేమగా ప్రిపేర్ చేసుకుని అయితే వెళ్ళిందనమాట. సో నాకు ఆ క్లిప్స్ ఏం పెట్టలేదు, ఈ వీడియో మాత్రం పెట్టింది. అయినా సరే నాకు ఇంకా తనకి గుర్తుగా ఉండాలని చెప్పేసి అయితే దీన్నే నేను అప్లోడ్ చేస్తున్నా. సో వీళ్ళంతా కూడా నాకైతే తను కూడా వాళ్ళ ఏజ్ లానే కనిపిస్తుంది నాకైతే కనుక, ఎందుకంటే అలా కలిసిపోయింది తను. సో నాకు తను హ్యాపీగా ఉంది, అదే చాలన్నమాట. సో మొత్తం అయితే చూడండి అండ్ తననైతే అందరూ బ్లెస్ చేయండి, ఇంకా మంచిగా చదువుకుని మంచి జాబ్ తెచ్చుకోవాలని చెప్పి మీరు అందరూ కమెంట్స్లో బ్లెస్ చేయండి. అండ్ ఎవరెవరైతే education కి గ్యాప్ వచ్చి చదువుకుంటారో వాళ్ళకి మాకు ఒక inspiration లా అవ్వాలి అనేసి కూడా నేను తనని జాయిన్ చేశాను. ఎందుకంటే చాలామంది అయ్యో education లో గ్యాప్ వచ్చింది ఎట్లా ఏంటి అనేసి బాధపడుతూ ఉంటారనమాట. కానీ సో తన లైఫ్ ఒక పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న అమ్మాయి ఏమైనా అచీవ్ చేయొచ్చు అంటే ఒక ఉదాహరణ అనమాట. కొంతమంది అమ్మాయిలు చదువుకుని సెట్ అయ్యి పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటూ ఉంటారు. సో తను చదువు కన్నా ముందు పెళ్లి పిల్లలు, ఇప్పుడు చదువుకుంటుంది, అంతే తేడా అని చెప్పేసి తను సొసైటీలో ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి అలాంటి అమ్మాయిలకి అని చెప్పేసి నేను చాలా పుష్ చేశాను. తను అంతే హార్డ్ వర్క్ చేసి First Rank తెచ్చుకోవడం అనేది చాలా నిజంగా గొప్ప విషయం కదా. సో మీరు అందరూ తనకు కంగ్రాచులేషన్స్ చెప్పండి. అట్లనే ఎవరెవరైతే తన వాళ్ళ యొక్క education ఆపేసి మీ పిల్లల కోసం, మీ హస్బెండ్ కోసం మీ లైఫ్ని సాక్రిఫైస్ చేసుకుంటారో మీరందరూ మీ లైఫ్ మళ్ళీ రీస్టార్ట్ చేయండి. యాక్చువల్గా ఈ విషయాలన్నీ మీతో షేర్ చేయడం కోసమే నేను మెయిన్గా ఈ వ్లాగ్ అయితే పెడుతున్నాను. సో నిజంగా మీ లైఫ్ని మళ్ళీ రీస్టార్ట్ చేసుకోండి, మళ్ళీ మీ కెరియర్ని రీబిల్డ్ చేసుకోండి. పెళ్ళి అయ్యింది అంటే అక్కడితో అయితే ఆపేయాలని అయితే అస్సలకి లేదు. మళ్ళీ మీ లైఫ్ని ఎంజాయ్ చేయండి. అట్లానే మీ పిల్లల్ని, లైఫ్ని, education ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. మా అక్క మా సన్నీ జెస్సీ ఇద్దరు లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూ, అంటే వాళ్ళని స్కూల్కి పంపి వాళ్ళకి క్యారేజ్ కట్టి అంత పర్ఫెక్ట్గా లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ కష్టపడుతుంది. సో ఈ కష్టజీవికి ఇంకా మంచి జరగాలైతే కోరుకోండి. అండ్ చెల్లెలి గిఫ్ట్ వచ్చేసరికి బడ్స్ అనమాట. తనకి బడ్స్ ఇచ్చాను. పిల్లలు పడుకున్నా ఎవరు పడుకున్నా చదువుకోవడానికి ఇబ్బంది లేకూడదు వీడియోస్కైనా అని చెప్పేసి. సో నా గిఫ్ట్ ఎలా అనిపించింది అండ్ మా అక్క స్టోరీ మీకు ఇన్స్పిరేషనల్గా అనిపించిందా లేదా కమెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Bye bye.